రోజు ఏదైతే ఇందిరా పార్కులో ధర్నా కార్యక్రమం నిర్వహించినామో, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ మరి ఏదైతే ఉందో మరి ఉస్మానియా యూనివర్సిటీ తరఫున పూర్తిగా మద్దతు తెలుపుతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో మరి ఆ హామీ మేరకు గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టుల సంఖ్య పెంచి మరి ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మరి జియో ఫార్టీ సిక్స్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు న్యాయం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రేపు జరగబోయేటటువంటి క్యాబినెట్ భేటీలో మరి ఏదైతే ఈ నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశానికి పెద్దపీట వేసి మరి సాధ్యమైనంత మేరకు పోస్టులు పెంచి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ నిరుద్యోగుల ప్రభుత్వాన్ని మరి ఏదైతే తెచ్చుకున్నామో మా అందరికీ మరి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు మరి ధర్నా కార్యక్రమానికి అందరం బయలుదేరినాము. మరి అక్కడ పెద్ద సంఖ్యలో హాజరయ్యి యొక్క మా మా యొక్క గళాన్ని వినిపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము. జై నిరుద్యోగి, జై నిరుద్యోగి, జై నిరుద్యోగి, జై నిరుద్యోగి, జై నిరుద్యోగి. కదిలిందిరా ఉస్మానియా, కదిలిందిరా ఉస్మానియా, కదిలిందిరా ఉస్మానియా. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు వెంటనే, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు వెంటనే. జై నిరుద్యోగి.